మీరేమో అవకాశం కోసము మా పార్టీ నాయకుని దగ్గరికి వచ్చారు. మా పార్టీ నాయకుని దగ్గరికి రెండు మూడు సార్లు తిరిగారు. తిరిగిన తర్వాత అక్కడ అవకాశం కల్పించలేదని చెప్పి ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీనే కూకటి వేల వరకు పెకలిస్తానని చెప్పడము చాలా అది అసభ్యకరమైన విషయము. ప్లస్ మీరు ఎంతో సీనియర్ నాయకుడు, ఎంతో హుందాగా రాజకీయం చేసినటువంటి నాయకుడివి, మీరు ఎంతో సీఎం స్టేజీ పోయినటువంటి నాయకుడివి. ఈరోజు అటువంటి చిల్లర మాటలు చెప్పడం అనేది మీ హుందాతనానికే అది గౌరవం తగ్గుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు మీరు ఎన్నో సంవత్సరాలు రాజకీయం చేశారు, ఎంతోమంది రైతుల భూములు లాక్కున్నారు, ఎంతోమంది రైతుల బోర్లలో రాళ్ళేసిన చేసిన చరిత్ర మీకుంది, రాజకీయ కుట్రలు చేసినారు. ఈ చరిత్ర మీకుంది కానీ మాకులే చరిత్ర అట్లా. మేమేదో అభివృద్ధి చేసుకుంటూ ప్రజలకు మంచి పని చేసుకుంటూ మేము ముందుకు పోతున్నాము. మీ ఎప్పటికైనా నాయకుడు అంటే ఒక మాట మీద ఉండాలి. పని జరిగినాక ఒక మాట, పని జరగనప్పుడు ఒక మాట, ఇవన్నీ చెప్పడం అనేది నాయకుని లక్షణాలు కాదు. ఇది మేము వచ్చిన తర్వాత మా కార్యకర్తలు కానీ మా మైదుకూరు నియోజకవర్గ ప్రజలు కానీ అభివృద్ధి పథకంలో ముందుకు పోతున్నారు. అభివృద్ధి ఆశయంగా మేము ముందుకు పోతున్నాం. ఎక్కడైనా కుట్రలు లేవు, ఎక్కడ గలాటలు జరగలే. ఇవన్నీ హిస్టరీ ఉంది. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఏం జరిగింది అనేది ఏదో రాజకీయంలో అంతా ఇక్కడ మైదుకూరులందరినీ అల్లకొల్లోలం చేస్తున్నా చెప్పి మీరు చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. నేను రెండు వేల పన్నెండులో రాజకీయంలో రాజకీయానికి ఇక్కడ ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీకి వేరే పార్టీకి పోయినప్పుడు కార్యకర్తలు కాపాడడానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు. మా యనమల రామకృష్ణ మా విఎం కూడా అయిండొచ్చు, అయినా కూడా ఆయన పలుకుబడి కూడా ఎక్కడ వాడుకోలే. మేము స్వయంగా మా కార్యకర్తలకు సేవ కోసం మేము ముందుకు పోతున్నాము, మేము అభివృద్ధి ముందుకు పోతున్నాము. ఇవన్నీ మీరు చెప్పి చేయడం కాదు, మేము అభివృద్ధి పథకం ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజలు మా పక్షాన ఉన్నారు కాబట్టి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాకు ఈరోజు అవకాశం కల్పించారు. అవినీతి ఎవరు చేసేది? అవినీతి ప్రోత్సహించేది మీరు, అవినీతి చేసింది మీరు. మా నాయకుడు ఎక్కడ అవినీతి అనే దగ్గర రాని కూడా చేశాడు. మా నియోజకవర్గంలో ఇప్పుడు తొమ్మిది వందల యాభై కోట్లు నిధులు తీసుకొచ్చిన ఎక్కడైనా ఒక పర్సెంటేజ్ డబ్బులు ఇచ్చారు ఎవరికైనా? ఎవరికి ఇవ్వాల? ఇంతకుముందు మీ చరిత్ర చెప్పండి, ఎన్ని పర్సెంటేజ్ తీసుకున్నారు, ఎంతమంది పర్సెంటేజ్ తీసుకున్నారు, మీరు పనులు ఇస్తారు మాకు తెలియదు. అది అదంతా ప్రజలు గమనిస్తున్నారు. అవినీతి మేము చేయలే ఎక్కడ కానీ, మా కార్యకర్తలు బాగా తెలుసు. మేము అభివృద్ధి పథకంలో ముందుకు పోతున్నాము. ఎంఆర్ఓ డబ్బులు లక్ష ఇరవై వేలు ఇచ్చిందని చెప్తావు, ఎవరు ఇచ్చింది? ఎవరు ఇచ్చింది? మీరు ఇచ్చారు, మీరు ప్రోత్సహించారు. మీరు ప్రజాప్రతినిధిగా ఉండరు, మీరు ఎందుకు డబ్బులు ఇవ్వాలా? పోయి అధికారులు నిలదీసి మాట్లాడండి, మాట పని చేయండి. అది కానీ విడిచిపెట్టేసి డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నామని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మా పార్టీ గురించి మా పార్టీ మాట్లాడే అర్హత నీకు లేదు, మీకు సభ్యత్వం లేదు, మాకు ఎక్కడ మా పార్టీ చేరలే. అటువంటిప్పుడు మా పార్టీ గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకు ఎక్కడ వస్తుంది? అయినా కూడా మా ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరికి రెండు మూడు సార్లు పోయినావు. ఎందుకోసం పోయినావు?
కూకటి వేళ్ళతో పెకిలించేటప్పుడు అక్కడ పోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? మీరు చాలా అనుభవమైన నాయకుడు, ఎంతో సీనియర్ నాయకుడివి, ఇటువంటి మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు చెప్తుండ్రు రోజుకో పార్టీ, ఎవరు అవకాశం కల్పిస్తే ఆ పార్టీకి పోవాలంటావు. ఒకరోజేమో తెలుగుదేశం పోతావు, ఒకరోజేమో వైకాపా పోతా ఉంటావు, ఒకసారి జనసేనకి పోతా ఉంటావు, ఒకసారేమో ఇండిపెండెంట్ అంటావు, ఒకసారి బీజేపీ అంటావు. ఒక మాట నాయకుడు అంటే ఒక స్థిరంగా ఒక రా, ఓకే సై ఏదైతే దేనికైనా రా, ప్రజలు ఓటేస్తే ఓట్లు వేపిస్తాం, ప్రజలు ఎవరికి ఓటేస్తే వాళ్ళకి వేస్తాం. అది విడిచిపెట్టేసి రోజు ఒక పార్టీ చేసి ప్రజలను కార్యకర్తలను మబ్బు పట్టించేసి చేయడం కరెక్ట్ కాదు. మీరు నలభై సంవత్సరం నుంచి రాజకీయం చేసిండ్రు, కాదని చెప్పలే. ఆ రోజు నుంచి ప్రజల్ని సహకరించిండ్రు. ఈ రోజు కూడా ఏదో పార్టీ స్వతంత్రం నిలబడు, స్వతంత్రం నిలబడు, లేకుంటే బీజేపీ అంటే బీజేపీ నిలబడు. అది విడిచిపెట్టేసి నీకు ఎక్కడ అవకాశం రావాలని చెప్పి ఎక్కడైనా ఈ పార్టీ చెప్తే వాళ్ళు పిలుస్తారేమో, వీళ్ళు చెప్తే వాళ్ళు పిలుస్తారేమో అనేది చెప్పేది కరెక్ట్ కాదు. ఎక్కడ నిలబడితే రాజకీయానికి ఎవరు అది స్వతంత్రము, టికెట్ ఇస్తే పార్టీ చేస్తాము, లేకుంటే ఇండిపెండెంట్ నిలబడుతుంది. మనకు ఆశ ఉంటే ప్రజలకు సేవ చేయాలనుకుంటే చేయి, దానికి ఎవరు కాదని చెప్పము. రా ముగ్గురు నిలబడతాము, మీరుంటారు, ఆ పక్క వైకాపా ఉంటుంది, ఈ పక్క నేను ఉంటా, ముగ్గురు నిలబడతాము. ప్రజలు ఎవరు సహకరిస్తే వాళ్ళు సహకరిస్తారు, ఎవరు అభివృద్ధి చేసింటే వాళ్ళకి ఓట్లు వేస్తారు. దాని గురించి మనం ఇక్కడేదో ఒక పార్టీ గురించి ఒక పార్టీ మాట్లాడుకోవడము కరెక్ట్ పద్ధతి కాదు. ఇంకా నేను గౌరవిస్తున్నా, ఎంత నీచ రాజకీయం చేస్తున్నా అంటే చాలా దారుణమైన రాజకీయం. కుటుంబంలో కలహాలు పెడతారు, భార్య భర్తలు కలహాలు పెడతారు. ఇటువంటి నాయకుడు ఇన్ని సంవత్సరాల నుంచి మా ప్రజలు ఓర్చు ఓర్చుకుంటారు. ఈరోజు అమ్మఖాత అంట డెబ్బై లక్షలు అవినీతి జరిగిందంటావు. అవినీతికి ఎవరు సపోర్ట్ చేసింది? అవినీతి జరిగితే నువ్వు ఎందుకు కోరుకున్నావు? నువ్వు అవినీతిలో నువ్వు పాలు పంచుకున్నావు, నీకు లంచం డబ్బులు ఇచ్చారు, అందుకు నువ్వు సైలెంట్ ఉన్నావు. అమ్మ ఖాతాలో డబ్బులు వేస్తానంట, నేను ఛాలెంజ్ చేస్తున్నా. అమ్మ ఖాతాలో ఒక్క రూపాయి డబ్బు పడిందంటే నేను రాజకీయం తప్పుకుంటా, నువ్వు రాజకీయం తప్పుకుంటా ఛాలెంజ్ చేయి. ఒక అకౌంటబుల్ ఉంటుంది, బ్యాంకులో అకౌంట్ ఉంటుంది, ఎక్కడ పోదు, అకౌంట్ తీసుకుంటా, ఛాలెంజ్ చేస్తాము. ఉత్త సోది మాట చెప్పుకొని కుటుంబ కలహాలు పెట్టిన నాయకుడు నువ్వు, మాకు కదా చరిత్ర ఉంది. అందరికీ పర్సెంటేజ్ లంచాలు తీసుకున్న నాయకుడు నువ్వు, అందరికీ పర్సెంటేజ్ తీసుకున్న నువ్వు మమ్మల్ని మాట్లాడతావా? ఆ చరిత్ర మాకు లేదు, ఆ చరిత్ర ఉండేది నీకు. ఇంకా కుటుంబ కలహాలు పెడతావు, మా మా కొడుకు కోడల మీద కుటుంబ కలహాలు చేస్తావు. నీకు తెలియదా? నీ కుటుంబం తెలియదా? నీ కొడుకు విడాకులు ఇచ్చింది తెలియదా? నీ కోడలు ఎప్పుడో పోయింది తెలియదా? అవన్నీ మాకు తెలుసు. అవి కూడా మేము బజార్లో పెట్టాలంటే అది మానవత్వం కాదు. మేము నువ్వు మూర్ఖునిగా ఉండొచ్చు, నేను మూర్ఖత్వం చేయడంలే, నేను హుందాగుండా. ఆ కుటుంబ కలహాలు ఎక్కడ చెప్పకూడదు. కుటుంబంలో ఎవరు సంసారంలో కష్ట సుఖాలు ఉంటాయి, అది వదలాలి. కానీ రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయి, ప్రజలు సేవ చేసే నాయకునికి ఓట్లేస్తారు. అది వదిలేసి కుటుంబంలో చుచ్చులు పెట్టడము, ఒకరికొకరు కక్షలు పెట్టడము, ఒకరికొకరు గలాటలు పెట్టడము, ఈ చరిత్ర మీకుంది. లంచాలు తీసుకునే చరిత్ర మీకుంది. ఇవన్నీ వదిలేసి మేము నీతి నిజాయితీ చేసే పార్టీ మా పార్టీ, మా నాయకుడి మీద మా మీద ఊరక కుటుంబ కలహాలు చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ ప్రజలు బాగా గమనిస్తున్నారు. మీకందరికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో సరైన గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ.